ఎంపీ సార్ అవినాష్ రెడ్డి గెలుస్తాడు. మేము 30 ఏళ్ళ నుండి అవినాష్ రెడ్డిని చూస్తాడా, మంచోడు, హత్య రాజకీయాలకు పోయే వ్యక్తి కాదు.
అవినాష్ రెడ్డి గారు భారీ మేరతో గెలుస్తారు. ప్రజలలో బాగుంది, అతనికి మంచి పలుకుతాడు, ఏదైనా అవసరమైనప్పుడు నిత్యం అందుబాటులో ఉన్నాడు.
అవినాష్ రెడ్డి గెలుస్తాడు. దేనికైనా అంటే ఆయన లోకల్గా ఉన్నాడు, ఏదైనా సమస్య వస్తే మేము పోయేదానికి ఉంది.
మంచోళ్ళ, వాళ్ళ కుటుంబమే మంచిది అవినాష్ రెడ్డి వాళ్ళు. మళ్ళా పార్లమెంట్ అభ్యర్థి అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి గెలుపు మటుకు అవినాష్ రెడ్డి.
అవినాష్ ఎంపీ అవుతాడు.
అవినాష్ రెడ్డికి ఏమో ఆయనకు ఎప్పటి నుంచైనా ఎంపీకి వాళ్ళకు పోటీ ఎవరు గెలిచలేరు.
అవినాష్ రెడ్డి బాగా చూసుకున్నారు. ఏమైనా పనులు అంటే అవినాష్ రెడ్డి గారికి పోతున్నారు మనకు తెలిసి. అవినాష్ రెడ్డి వస్తారు.
కడప ఎంపీగా అవినాష్ రెడ్డి.
ఎంపీ అవినాష్ రెడ్డి గెలుస్తాడు.
అతను ఏమి చేయలేరు. అతని గెలుపుకు డోకా ఎలాంటి సంబంధం లేదు.
ఎంత పుట్టది ఊరికి అమ్మ ఊరికి కావాల్సి పెట్టుకునేది. రా వైఎస్ఆర్ బిడ్డ ఇక్కడ కాదు, అక్కడ తెలంగాణ.
షర్మిల చెల్లని రూక ఎట్లా అంటావేమో, తెలంగాణలో పార్టీ స్థాపించింది. నేను ఈడనే పుట్టినా, ఈడనే పెరిగినా, ఈడే పిల్లల్ని కలిగినా, ఈడనే ఉండా, ఈ మట్టిలోనే పుట్టినా, ఈ మట్టిలోనే చచ్చిపోతాను, మట్టి పట్టుకుంది. 3-4 మధ్యాహ్నానికి పార్టీ మూతేసింది. ఈడికి వచ్చి మళ్ళీ నేను ఈడనే పుట్టినా, ఈడనే పెరిగినా అని కుటుంబాన్ని విమర్శించేదానికి తయారైంది.
షర్మిలమ్మ ఇన్ని రోజులు ఏడుంది? తెలంగాణలో ఉండింది. మాకు సమస్య వచ్చి మేము తెలంగాణ పోయి చెప్పుకునే వాళ్ళం, మా కాదు కదా.
షర్మిల ఏదో ఆమెకి ఏం జరిగిందో కానీ ఆమె అయిపోయింది. ఆమె వెనక నుండి ఆడిచ్చారు అందరు అంతే.
షర్మిల సరిపోని వల్ల చేస్తుంటుంది, చేసిన తర్వాత నా అమ్మకు ఎవరు అంత ఓటు పేరు. షర్మిల డిపాజిట్గా వచ్చే నమ్మకాలు లేవు.
రాదు కాంగ్రెస్ కాదు ఎక్కడది మనం లేదు. ఆమె స్వార్థం కోసం ఆమె పోయింది.
షర్మిలాకి ఓటేస్తారు, కాంగ్రెస్ ఓటేస్తారా? కాంగ్రెస్ ఓటు ఎవడు వేయడు.